బండి రావాలి, బండి రావాలి, బండి రావాలి, రావాలి, బండి రావాలి.
అన్ను కన్న తల్లి అని దేశమే నా దేవాలయమని ఆలోచనలో రామచంద్రుడై ఆచరణలో బజరంగి మిత్రుడై అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది.
ये मेरा सौभाग्य है कि आज मुझे श्री ईताला राजेंद्र गारू का नॉमिनेशन के अवसर पर भारतीय जनता पार्टी ने मुझे यहाँ भेजा है।
హర్ప్రీత్ పూరి కా और ఈటల రాజేందర్ నామినేషన్ టైంలో నేను ఇక్కడ హాజరవడం నాకు చాలా ఆనందదాయకం.
ये जो मलकाजगिरी कॉन्स्टिट्यूएंसी है, ये एक बहुत विशेष कंस्टिट्यूएंसी है।
మల్కాజ్గిరి చాలా విశిష్టమైనటువంటి కాన్స్టిట్యున్సీ.
ये देश भर में सबसे बड़ी कॉन्स्टिट्यूएंसी ही नहीं है, पर एक तरह से ये मिनी इंडिया है।
ఇది మల్కాజ్గిరి ఒక రకంగా మినీ ఇండియా లాంటిది.
और जो आपके कैंडिडेट हैं वो लोकप्रिय हैं और बहुत अनुभवी हैं।
ఈటల రాజేందర్ గారు అదే రకంగా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఇది జనప్రియమైనటువంటిది.
7 साल वो मंत्री रहे हैं।
7 సాల్ 7 సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు.
और उन्होंने जो महामारी कोविड के दौरान जो काम किया है उसके लिए मैं उनको बधाई देना चाहता हूं।
కోవిడ్ టైంలో ఈటల రాజేందర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి వారు చేసిన సేవలు అమోఘము.
और मुझे पूरी उम्मीद है आप इनको लोकसभा में जिता के भेजेंगे और मुझे पूरा विश्वास है कि इनका अनुभव दिल्ली में भी इस्तेमाल होगा।
నాకు పూర్తి విశ్వాసం ఉంది, అత్యధిక మరి ఓట్లతో గెలిచి ఢిల్లీలో వారు చాలా ఇన్ఫ్లుయెన్స్డ్గా తెలంగాణ అభివృద్ధికి పాటుపడతారు.
ये ये सिर्फ तेलंगाना के लिए नहीं काम करेंगे, भारत के लिए भी जो विकास का काम मोदी जी कर रहे हैं उसमें भी इनका सहयोग होगा।
ఈటెల రాజేందర్ గారు తెలంగాణకే కాదు భారతదేశానికి పనిచేయాల్సినటువంటి నాయకులు.
आपको बहुत बहुत शुभकामनाएं और जब आप ये सीट जीतेंगे मैं फिर दोबारा आऊंगा आपके पास।
మీకు శుభాకాంక్షలు. మళ్ళీ గెలిచిన తర్వాత నేను ఇక్కడికి వస్తాను.
बहुत बहुत बधाई।
बहुत बहुत ధన్యవాదాలు.
పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వారిద్దరు కేంద్ర మంత్రుల సమక్షంలో ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా బద్దం భాస్కర్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు, వారితో పాటు అనేక మంది ఈరోజు పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం.
మన్నే నన్ను కన్న తల్లి అని
శైలేష్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం వారందరూ కూడా చేరుతున్న సందర్భంగా వారందరికీ కూడా స్వాగతం.
ఆచరణలో బజరంగి మిత్రుడై అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
ఉప్పల్ మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు ఈరోజు ఇద్దరు కేంద్ర మంత్రుల సమక్షంలో, ఈటెల రాజేందర్ గారు వారందరి సమక్షంలో ఈరోజు చేరుతున్నటువంటి సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. వారితో పాటు భాస్కర్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, శైలేష్ రెడ్డి గారు, మిగతా అనేక మంది పెద్దలు వారితో పాటు పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంగా వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
విక్రమణ ఒక్క నిమిషం. సుభాష్ రెడ్డి గారితో పాటు వారి సతీమణి ఎక్స్ కార్పొరేటర్ బేతి స్వప్నారెడ్డి గారు, అదే రకంగా బద్దం భాస్కర్ రెడ్డి గారు BRS state secretary, Guduru Shailesh Reddy constituency youth president, Katapalli Ravinder Reddy senior BRS leader, వీరందరూ కూడా వారితో పాటు జాయిన్ అవుతా ఉన్నారు. పల్ల కిరణ్ కుమార్ రెడ్డి మల్లాపూర్ డివిజన్ ప్రెసిడెంట్, అదే రకంగా గోపాల్ రెడ్డి గారు హబ్సిగూడ డివిజన్ ఎక్స్ ప్రెసిడెంట్, సీతల విజయ్ గారు మల్లాపూర్ యూత్ ప్రెసిడెంట్, నందికంటి శివ గారు హబ్సిగూడ డివిజన్, ప్రవీణ్ కుమార్ గారు హబ్సిగూడ యూత్, రంజిత్ రెడ్డి గారు హబ్సిగూడ, ప్రణయ్, సాయి, వంశీ, సందీప్, రాజు, సందీప్, మాధవ్, మురళి, సంతోష్ కుమార్, కళ్యాణ్, అనిల్ కుమార్, సంతోష్ కుమార్, సిహెచ్ పాండు, డి మల్లేష్, శివకుమార్, రంజిత్, జగదీష్ రెడ్డి, వీరేష్.
వేసుకున్న వాళ్ళు కొంచెం పక్క జరగండి. గోపాల్ రెడ్డి గారు.
మన ఎంబీసీ రాష్ట్ర కన్వీనర్ పాండు గారు,
ఉపన్యాసం ఇస్తా అంటున్నారు, వెళ్ళిపోతారు.
మల్క రమాదేవి గారు, అయిపోయింది, రెండే పేర్లు ఉన్నాయి. మల్క రమాదేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మల్క రమాదేవి, ధనలక్ష్మి, రాధా, భవాని. అయిపోయింది. ఈ రెండే పేర్లు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారు. పద్మబ్రహ్మలు, సరోజిని, పద్మ, సావిత్రి, వెంకటేశ్వరరావు, రమేష్, శోభ, సురేందర్, లత, రాణి, దేవి, నీల. మల్క రమాదేవి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న
మన విక్రమ్ చెప్పు.
భారత్ మాతాకి. దయచేసి వేదిక ముందు అందరు కూడా క్లియర్ చేయాలి. పత్రికా మిత్రులు వచ్చారు, వారికి దయచేసి చైర్స్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. అక్కడ ఎవరు కూడా మన కార్యకర్తలు వారికి చైర్స్ ఇవ్వడం లేదు, సమయం అవుతుంది. దయచేసి వేదిక
దయచేసి అందరు కోఆపరేషన్ చేయాలి, సమయం తక్కువగా ఉంది. ఇద్దరు కేంద్ర మంత్రులు ప్రసంగించాలి, అభ్యర్థి ప్రసంగించాలి, తర్వాత నామినేషన్ దగ్గరికి కూడా వెళ్ళాలి.
వాసు గారు,
కాబట్టి దయచేసి సహకరించండి అందరూ, దయచేసి సహకరించండి.
పెద్దలు, రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఈ యొక్క నామినేషన్ ర్యాలీని ఉద్దేశించి వారు ప్రసంగిస్తారు. దయచేసి పత్రికా మిత్రులకు, సోదరులకు.
మందిరం నిర్మించి నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
ఇగో ఒక నిమిషం దయచేసి కూర్చోండి అందరూ, ప్లీజ్ ప్లీజ్. రంజిత్ జర కూర్చోండి ఒకసారి, ప్రెసిడెంట్ గారు మాట్లాడుతున్నారు.